ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం ఆరవ రోజు పారాయణము, ఆరవ అధ్యాయము. కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వకథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదునుగాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరి తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొను సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానం చేయుదుము. ప్ర ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత ఒక నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూప దీపములతోనూ పూజించి స్వామికి కండ శర్కర, పటికీ బెల్లము నైవేద్యం ఇచ్చి నమస్కరింతుము. తరువాత తులసీ తీర్థం లోనికి పుచ్చుకొందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతము. దీని వలన మనకు చాలా ఫలం కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా జూచితిని. నా భర్త చాలా శాంతి స్వరూపుడు. ఐ ఐకను నేను హద్దు మీరి మాట్లాడుచే అతనికి కోపం వచ్చి, ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దై దైవద్వేషివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదగదవు. మా మాఘమాస వ్రతం నీకింత నీచంగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానది తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకమువై పడియుందువుగాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణికిపోతిని. హరిశాపమునకు భయపడిపోతిని. వారి రౌరాది వారి రౌద్రాకారమును చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయం కలిగినది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఇంతటి ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించితిని అని పశ్చాత్తాపం కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకొని, నాకు ఈ శాపము ఎట్లు పోవును, మరలా నిన్నెట్లు కలుసుకొందును, నాకు ప్రాయశ్చిత్తము లేదా అని పరిపరి విధాలుగా ప్రార్థించగా నా భర్త కొంత తడవాలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తరదేశ యాత్రలకు బయలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించినెడల ఆ మహర్షి ప్రభావము వలన నీకు నిజరూపం కలుగును అని చెప్పుచుండగానే నేను కప్పరూపమును దాల్చి తిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపంతోనే గెంతుకుంటూ కొన్ని దినాలకి కృష్ణానది తీరాన ఉన్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురుచూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైందో నాకు తెలియదు అని తన వృత్తాంతం గౌతమునికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకుము. నీకు ఈ శాపం కలిగి వెయ్యేళ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టాలు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలం జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విన్నందున ఇంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే కాక మోక్ష సాధనము కూడా. నీకీ మాఘమాస వ్రతము మించిన మరొక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది వ్రతము. నీ భర్త దురదృష్ దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించెడివారు. నిన్ను పెళ్లాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకొనవలెనడి ఆశతో ఉండెడివాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్ళలో స్నానం చేయమన్నాడు. నువ్వు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయంచే నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపం పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానది తీరం కాన మాఘమాస వ్రతం సమయమున నీకన్ని విధములుగా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానం చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కాని తెలియక కాని మాఘ శుద్ధ సప్తమి, దశమి, పౌర్ణముల యందును పాడ్యము రోజునను నది స్నానం ఆచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యము నాడు అట్లనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల్లోనూ స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపము చేసినెడల శ్రీహరి సంతసించి మనోవాంఛలు సిద్ధించునట్లు వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణమును వినినా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆ మునిసతితో చెప్పనట్లుగా చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను.
ఆరవ రోజు పారాయణము సంపూర్ణము. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.